శ్రీవల్లి ఇంట్లో కనిపించకపోవడంతో జగదాత్రి, కేదార్, సుధాకర్, యువరాజ్, కౌశికి ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. ఇక జగదాత్రికి ఒక్కసారిగా అక్కడ ఉన్న శ్రీవల్లిని చూసి షాక్ అవుతుంది. శ్రీవల్లి అని గట్టిగా అరుస్తుంది. ఏమైంది దాత్రి అని కేదార్ అడుగుతుండగా, అదిగో శ్రీవల్లి చూడు పైనుండి దూకేస్తుంది అంటూ కేదార్కి చూపించగానే కేదార్ కూడా షాక్ అవుతాడు. ఇక శ్రీవల్లిని ఆపడానికి పరుగున వస్తున్న దాత్రి కేదార్లకి కౌశికి అడ్డుపడి ఏమైంది, శ్రీవల్లి కనిపించిందా అని అడుగుతుండగా శ్రీవల్లి పైనుండి దూకేయబోతుంది వదిన అని దాత్రి చెప్తుంది. దాంతో షాక్ అవుతుంది కౌశికి. పదండి అని అంటూ అందరూ కలిసి పైకి పరిగెడతారు. ఏడుస్తున్న శ్రీవల్లి సారీ జగదాత్రి వదిన, సారీ కేదార్ అన్నయ్య, సారీ కౌశికి అక్క, నేను మీ అందరినీ ఇబ్బంది పెట్టలేను, ఈ ఇంట్లో ఉండి బయటికి వెళ్ళి ఎలా బ్రతకాలో తెలీదు, అందుకే చచ్చిపోతున్నా అని అంటూ దూకేయబోతుండగా అప్పుడే వచ్చిన కేదార్ దాత్రి ఆపేసి శ్రీవల్లిని కాపాడతారు. ఏంటమ్మా ఇది, ఇలా చేయడం ఏంటి అని కేదార్ కాస్త కోపంగానే మందలిస్తూ ఉంటాడు. దాత్రి శ్రీవల్లిని దగ్గరగా తీసుకుంటుంది. ఇక అందరూ కలిసి కిందికి వస్తారు. అప్పటికే వైజయంతి నిషి టెన్షన్తో భయపడుతూ ఉంటారు. ఇది చావడం ఏంటత్తయ్యా, ఎట్టన్నా బయటికి వెళ్ళిపోతుందేమో అనుకుంటుంటే ఏమోనే అది చచ్చే లెటర్లో మన పేర్లు రాస్తే మన కొంప మునుగుతుంది అని అంటూ ఉంటుంది వైజయంతి. మీ పేరు రాస్తుంది, నా పేరు కాదు అని నిషి అంటూ ఉంటుంది. ఇంతలో శ్రీవల్లిని తీసుకొని దాత్రి కేదార్లు అక్కడికి వచ్చేస్తారు. దాంతో అందరూ శ్రీవల్లిని చూస్తూ ఉండిపోతారు. ఏంటే ఏం చేయబోయా అని వైజయంతి కోపంగా అంటూ ఉంటుంది. మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టి నేను ఇంట్లో ఉండలేను అందుకనే అంటూ ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. జగదాత్రి శ్రీవల్లిని చూస్తూ ఉండగా వదినా అంటూ హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. నీకు అండగా మేముంటామన్నాం కదా శ్రీవల్లి అని జగదాత్రి బుజ్జగిస్తూ ఉంటుంది. ఏంటి శ్రీవల్లి, నువ్వు పైనుండి దూకి చచ్చిపోయి మా అందరినీ పోలీస్ స్టేషన్ చుట్టూ తింపించాలి అనుకున్నావా? నిన్న మేమన్న మాటలకి ఇలా పగ తీర్చుకోవాలి అనుకుంటున్నావా అని కోపంగా అడుగుతుంటుంది నిషిక. ఆపు నిషిక అని అంటూ ఉంటుంది జగదాత్రి. అయినా ఆపకుండా అలా శ్రీవల్లిని అవమానిస్తూనే ఉంటుంది నిషిక. దాంతో కోపం వచ్చిన జగదాత్రి లాగి పెట్టి ఒక్కటి చెంప మీది నుండి కొడుతుంది నిషిని దాత్రి. దాంతో కోపంగా చెంప పట్టుకొని దాత్రి వైపు చూస్తూ ఉంటుంది నిషి. నీకెంత ధైర్యమే నన్ను కొట్టడానికి అని అంటూ ఉండగా నిన్న ఇలాగే అవమానించారు, బాధ పెట్టారు. ఈరోజు ఆ అమ్మాయి బాధకి కూడా విలువివ్వకుండా అలాగే అవమానిస్తున్నారు, ఇంకేం చేయమంటారు అని అంటూ ఉంటుంది దాత్రి. అయినా తను తప్పు చెయ్యలేదు, తన తప్పు ప్రూవ్ అయ్యే వరకు మీరేమీ మాట్లాడకూడదు అంటూ ఉండగా ఏదో అనబోతూ ఉంటుంది నిషి. దాంతో యువరాజ్, ఆగు నిషిక, నిన్న మీరు బాధ పెట్టిన వాటికే తను బాధపడి చావాలి అనుకుంది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అలా బాధ పెడుతున్నావు అని యువరాజ్ అనడంతో సైలెంట్ అయిపోతుంది నిషిక. శ్రీవల్లిని పైకి తీసుకొని వెళ్ళిపోతుంది దాత్రి. రూమ్లో ఉంచి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది దాత్రి. ఇక కేదార్ దాత్రితో ఎందుకో తెలీదు కానీ శ్రీవల్లి నాకు మనసుకి చాలా దగ్గరైపోయింది. తను అన్నయ్య అని పిలిచినప్పుడల్లా నేను నా చెల్లి పిలిచినట్టే ఫీల్ అవుతున్నాను అని అంటుండగా జాగ్రత్తగా చూసుకుందాం అని అంటూ ఉంటుంది దాత్రి కేదార్తో. ఇక యువరాజ్ తన రూమ్లో ఏదో టేబుల్ కింద పడడంతో అది తీసుకోబోతూ ఆ పక్కనే నిషి వజ్రాలు పెట్టిన కుంకుమ భరణిని తెలియకుండానే తోసేస్తాడు. దాంతో అది పైన ఫ్లోర్లో హాల్లోకి వచ్చి పడుతుంది. హాల్లోకి వచ్చి పడిన కుంకుమ భరణిని చూస్తూ అమ్మో ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు, ఇలా సెంటర్లో ఎందుకుంది అని అనుకుంటూ ఉండగానే దాత్రి కేదార్లు అటువైపుగా రావడం చూసిన నిషి కంగారు పడి వాళ్ళకి ఆ కుంకుమ భరణి కనిపించకుండా వెళ్ళి దాని దగ్గర నిలబడుతుంది. నిషి కట్టుకున్న శారీతో అక్కడ కుంకుమ భరణి దాత్రి కేదార్లకి కనిపించదు. అడ్డంగా దగ్గరగా వచ్చి నిలబడిన నిషిని చూస్తూ ఏంటి అని అడుగుతుంది దాత్రి. ఏంటేంటి అని నిషి అంటుండగా ఏం లేదు, ఇలా దగ్గరికి వచ్చి ఎదురుగా అడ్డంగా నిలబడ్డావు కదా, ఏదో మాట్లాడతావేమో అనుకున్నాను అని దాత్రి అంటుండగా నీతో నేనేంటి మాట్లాడేది, వెళ్ళు అంటూ ఉంటుంది నిషి. నువ్వు జరగకుండా ఎలా వెళ్తాను అని దాత్రి అంటూ ఉంటుంది. అటు ఇటు ప్లేస్ ఉంది కదా అని నిషి అంటూ ఉంటుంది. కాదు, ఇంతకు ముందు కొట్టిన దానికి ఏదైనా రివెంజ్ ప్లాన్ చేస్తున్నావేమో అనుకుంటున్నా అని దాత్రి అనుమానంగా అంటూ ఉండగా దానికి నేను మాటలతో కాదు చేతులతో నీకు సమాధానం చెప్తాను వెళ్ళు అని అంటూ ఉంటుంది నిషిక. దాంతో కేదార్ వెటకారంగా నిషిక నువ్వు బాగానే ఉన్నావా, అసలు ఇంతకు ముందు మీ అక్క కొట్టిన చెంపదెబ్బతో మైండ్ ఏమైనా లూజ్ అయిందేమో అని అంటూ ఉంటాడు కేదార్ వెటకారంగా. కేదార్ అని దాత్రి అరవడంతో జోక్గా అన్నానులే అని అంటూ పక్క నుండి వెళ్ళిపోతారు దాత్రి కేదార్. మెల్లిగా నడుస్తూ నిషిని అనుమానంగా చూస్తూ ఉండగా ఏంటలా నత్తనడక నడుస్తున్నారు అంటూ కిందికి వంగి కుంకుమ భరిణి తీయబోతూ మళ్ళీ వాళ్ళు వెనక్కి తిరగడంతో ఆగి ఆ కుంకుమ భరిణి కాలుతో తన్నేస్తుంది నిషిక. దాంతో అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. దాత్రి కేదార్లు వెళ్ళిపోయాక ఈ కుంకుమ భరిణి ఎక్కడిది, ఎక్కడికి వెళ్ళిపోయింది అని వెతుకుతూ ఉంటుంది నిషి. కానీ అది సుధాకర్ కంట పడుతుంది. ఎక్కడెక్కడో పారేస్తారు, మళ్ళీ గొడవ పెడతారు అని అనుకుంటూ ఆ కుంకుమ భరిణిని తీసుకొని సుధాకర్ కిందికి వెళ్ళిపోతాడు. ఇక ఎవరికి ఇవ్వాలి అని ఆలోచిస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర పెడతాడు సుధాకర్. ఇక మామయ్య గారు తీసుకెళ్లారు, ఎవరు చూడకుండా తీసుకోవాలి అని నిషి అనుకుంటూ కిందికి వెళ్ళే లోపే అక్కడికి కౌశికి రావడం, కుంకుమ భరిణి హ్యాండ్ బ్యాగ్ పక్కనే పెట్టడం చూసి నిషి తొందరగా వచ్చి కౌశికిని గుద్దేస్తుంది. ఏంటి నిషి అని అంటూ ఉండగా ఏం లేదు వదినా అని అంటూ కుంకుమ భరణి వైపు చూస్తూ ఉంటుంది నిషి. ఇక్కడ మాట్లాడుతుంటే అక్కడేం చూస్తున్నావు, ఎందుకంత కంగారు పడుతున్నావు అంటుండగా ఏం లేదు అంటుంది నిషి. ఇక చూడకుండానే ఆ వజ్రాలున్న కుంకుమ భరణిని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటూ సుధాకర్తో కీర్తి ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది ఏ బాబాయ్, టూ అవర్స్ పడుతుంది వెళ్ళొస్తాను అంటుండగా జాగ్రత్త అని చెప్తూ ఉంటుంది కౌశికి సుధాకర్. ఇక శ్రీవల్లిని జాగ్రత్తగా చూసుకోమని జగదాత్రి కేదార్లకి చెప్పి కౌశికి కీర్తి పాపని తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఇక ఏమైందమ్మా కౌశికి ఇంత కంగారు పడుతున్నావు అని నిషిని అడుగుతూ ఉంటుంది కౌశికి వెళ్ళిన వైపు చూస్తూ వైజయంతి. దాంతో ఇప్పుడే వస్తానత్తయ్య వన్ అవర్ అంటూ నిషి బయటికి వెళ్తుంది. నిషి కంగారుగా వెళ్ళడం చూసిన దాత్రి కేదార్లు ఈరోజు మీనంతో నిషి చేతులు కలిపిందా లేదా ఎలాగైనా తెలుసుకోవాలి అని అనుకొని వాళ్ళు కూడా జేడీకేడీలా బయటికి వెళ్తారు. ఇక నిషి బయటికి వెళ్ళి మీనన్కి కౌశికి దగ్గర వజ్రాలు ఉన్నాయని చెప్పడంతో thank you lady pox, ఇక నేను చూసుకుంటాను అని అంటూ కౌశికిని ఫాలో అవుతూ అడ్డంగా కార్ తెచ్చి పెడతాడు మీనన్. దాంతో వెనక్కి వెనక్కి వెళ్తూ యూటర్న్లో కర్న్ యూటర్న్ తీసుకొని డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతాడు డ్రైవర్. ఇక కౌశికి జేడీకి కాల్ చేసి మీనన్ ఫాలో అవుతున్నాడు జగదాత్రి అని అంటుండగా మిమ్మల్ని ఎందుకు ఫాలో అవుతున్నాడు అని అంటూ ఉంటుంది దాత్రి. నాకు తెలియదు, కీర్తి పాప లేకపోతే నేనే వాడి సంగతిని చెప్పేవాణ్ణి, కానీ కీర్తి ఉంది, వాడేం చేస్తాడో అని భయంగా ఉంది అని అంటుండగా ఎక్కడున్నారు వదిన అని అడ్రస్ అడుగుతుంది. ఏ దాంతో అడ్రస్ చెప్పగానే మేము దగ్గరలోనే ఉన్నాం, వచ్చేస్తున్నాం అని అంటుంది దాత్రి. ఇక అలాగే వెళ్ళండి అని దాత్రి చెప్పగానే లైన్ కట్ అవుతుంది. ఇక కౌశికి అలాగే వెళ్తూ ఉండగా వెనకాలన్న మీనన్ కార్ కనిపించకపోవడంతో టెన్షన్ పడుతూ డ్రైవ్ చేయమని డ్రైవర్కి చెప్తుంది కౌశికి. ఇక ఎదురుగా మీనన్ మీనన్ మనుషులు కనబడతారు. అది చూసి కౌశికి షాక్ అయి మీనన్ కార్ దిగమంటుండగా కీర్తి పాపకి లోపలే ఉండమని చెప్పి కిందికి రివాల్వర్ తీసుకొని దిగుతుంది కౌశికి. మీనన్ తలకి గన్ గురిపెట్టి మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అంటుండగా మీనన్ వెకిలిగా నవ్వుతూ ఏంటి గన్స్తో ఆడుకునేవాడికే గన్ని చూపిస్తూ బెదిరిస్తున్నారా కౌశికి గారు అని మర్యాదగా మీనన్ నవ్వుతూ అంటూ ఉండగా అవునా అంటుంది కౌశికి. నిజం చెప్పాలా, ఆ గన్ నన్నేమీ చేయదు, అది నేను ఫ్రెండ్స్ అని అంటూ ఉండగా సరే ఒక్కసారి షూట్ చేస్తా, అప్పుడు అది నీకు తగులుతుందో తగలదో నేను చూస్తా అని పొగరుగా కౌశికి అనగానే అబ్బో వజ్రపాటి కౌశికి గారంటే చాలా ధైర్యం పొగరు ఉన్న వాళ్ళే, మీతో నాకు కాస్త పనుంది, నేను చెప్పినట్టు వింటే మీ ప్రాణాలకి నాది గ్యారంటీ అంటూ ఉండగా, నీ గ్యారంటీలు వ్యారంటీలు నాకు అవసరం లేదు అని అంటుండగా, సరే వినకండి, నేను చెప్పింది చేసే వరకు మీ కూతుర్ని నేను తీసుకెళ్తా అని రౌడీలతో కీర్తిని తీసుకురమ్మని చెప్తూ ఉండగా హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకొచ్చి దేవా అందులో ఉన్న కుంకుమ భరణిలోని వజ్రాలని చూస్తూ ఉంటాడు. మరోవైపు జేడీ కేడి రమ్య కిరణ్ వెతుక్కుంటూ వచ్చి దాత్రి కనబడక కుండా పోయిన కౌశికిని వెతుకుతూ ఆలోచనలో పడిపోతుంది. ఆ వజ్రాలని కౌశికి చూస్తుందా, నిషి మీనంతో చేతులు కలిపింది అని దాత్రి పసిగట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.